మాజీ central bank chairman Mettukuru Dhanunjaya Reddy ఇంటికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి, ఉగాది శుభాకాంక్షలు చెప్పడానికి ఆయన యొక్క అభిమానులు భారీగా తరలివస్తున్నారు. నగరంలోని డైకస్ రోడ్ ఏరియాలోని ఆయన నివాసం వద్ద పండుగ వాతావరణం నెలకొంది. ఆత్మకూరు నియోజకవర్గం అలాగే వెంకటగిరి నియోజకవర్గములలో తెలుగుదేశం పార్టీ అద్భుత విజయానికి తన వంతు కృషి చేసిన మెట్టుకూరు ధనుంజయ రెడ్డిని కలవడానికి, అభినందించడానికి ప్రజలు భారీగా తరలివస్తున్నారు. గతంలో సెంట్రల్ బ్యాంకు చైర్మన్గా అద్భుతంగా విధులు నిర్వహించి అందరి నోట శభాష్ అనిపించుకున్న ధనుంజయ రెడ్డికి పలువురు శుభాకాంక్షలు చెబుతున్నారు. తమ నాయకుడికి త్వరలోనే అద్భుతమైన నామినేటెడ్ పోస్టు వస్తుందని ప్రతి నోటా వినిపిస్తుంది. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి అత్యంత ఆప్తుడు, కుడిభుజం లాంటి మెట్టుకూరు ధనుంజయ రెడ్డికి త్వరలోనే ప్రకటించబోయే మూడవ విడత నామినేటెడ్ పోస్టుల్లో మంచి పదవి వస్తుందని పక్కా సమాచారం. అలాగే 2029లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ఏదో ఒక నియోజకవర్గం నుండి ఖచ్చితంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించడం ఖాయమని ఆయన యొక్క అభిమానులు అంటున్నారు.